హలో అండి, అందరికీ నమస్కారం. ఈ ఫోటోలో కనిపిస్తున్న అమ్మాయి పేరు కృష్ణవేణి అండి. కృష్ణవేణి గారి వయసు వచ్చేసి 32 ఇయర్స్ ఉంటారు. వెయిట్ వచ్చేసి 60 కేజీస్ ఉంటారు. హైట్ వచ్చేసి 5.5 ఉంటారండి. కలర్ వచ్చేసి ఫుల్ వైట్గా ఉంటారు. చూడడానికి చాలా అందంగా ఉంటారండి. కృష్ణవేణి గారు కాకినాడలో ఉంటానని చెప్పారు. తను ఓన్గా బిజినెస్ చేస్తారంట. బిజినెస్ పరంగా తను నెలకి 90,000 వరకు సంపాదిస్తాను అని చెప్తూ ఉన్నారు. తనకింకా మ్యారేజ్ కాలేదు అని చెప్తూ ఉన్నారండి. తన తల్లిదండ్రులు కూడా చాలా వరకు మ్యాచ్ చూసారంట, కానీ ఎక్కడ చూసినా కూడా ఎక్కువ వయసు ఉన్నవారే వస్తున్నారు అంటూ తెలియజేస్తూ ఉన్నారండి. తను ఎక్కువగా డబ్బు సంపాదించిన తర్వాత మ్యారేజ్ చేసుకోవాలని అనుకున్నారంట. అందుకే లేట్గా మ్యారేజ్ చేసుకుంటున్నాను అని చెప్తూ ఉన్నారండి. మా matrimony ఛానల్లో ఉన్న వీడియోలన్నీ కూడా చూస్తూ ఉండేవారంట. మీ matrimony ఛానల్ ద్వారా నాకు జీవితకాలం తోడుండే ఒక మంచి భాగస్వామిని చూపించండి అంటూ మా matrimony ఛానల్కు మెయిల్ చేశారండి. తనను చేసుకునే అబ్బాయికి 70 లక్షల వరకు కట్నం కూడా ఇస్తాను అంటున్నారండి. తనకి ఎలాంటి డబ్బు కొరత లేదు అని చెప్తూ ఉన్నారు. తనని చేసుకునే అబ్బాయి తనని అర్థం చేసుకొని ప్రేమగా చూసుకుంటే చాలు అని మాత్రమే కోరుతూ ఉన్నారు. తన తల్లిదండ్రులు కూడా తన పేరు పైన చాలా వరకే ఆస్తులు కూడా రాసి ఉంచారంట. తనకి ఎలాంటి డబ్బు కొరత లేదు అని చెప్తున్నారు. కాబట్టి దయచేసి ఈ వీడియోని చూసిన వారు, మొదటి మ్యారేజ్ కోసం ఎదురు చూసేవారు ఎవరైనా మంచి అబ్బాయి ఉన్నట్లయితే వెంటనే వీడియోని సెండ్ చేయగలరని కోరుతూ ఉన్నారు. మరెన్నో మంచి మంచి మ్యాచెస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.